కృష్ణాజిల్లా మచిలీపట్నంలో బాలల అక్రమ రవాణాకు పోలీసులు అడ్డుకట్ట వేశారు. అక్రమార్కుల చెర నుండి ముగ్గురు బాలలకు విముక్తి కల్పించారు మచిలీపట్నం పోలీసులు. ఈ సంఘటనలో ముగ్గురు నిందితులు అరెస్ట్ చేయగా మరొకరి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. గత 2 నెలలుగా సంచార జాతుల పిల్లలే లక్ష్యంగా బాలల అక్రమ రవాణా జరుగుతుండగా కేసు పూర్వాపరాలను మీడియాకు డీఎస్పీ సిహెచ్ రాజా వివరించారు. గత నెల డిసెంబర్ 6న అదృశ్యమైన మచిలీపట్నం వైఎస్ఆర్ కాలనీకి చెందిన 10 ఏళ్ల బాలుడు గురించి 18వ తేదీన పోలీసులకు తల్లిదండ్రులు ఫిర్యాదు చేయగా మచిలీపట్నం టౌన్ పోలీసులు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. నగరంలోని అన్ని సీసీ కెమెరాలను జల్లెడ పట్టిన పోలీసులు కందుల ఏడుకొండలు, తుమ్మా ప్రసాద్ అనే వారిని అనుమానితులుగా గుర్తించారు. నిందితులను విచారించగా బాలుడిని నంద్యాల సమీపంలోని అన్నవరం గ్రామానికి చెందిన శ్రీధర్ అనే వ్యక్తికి విక్రయించమని తెలిపారు. అంతకముందే మరో ఇద్దరు బాలికలను ఇదే తరహాలో విక్రయించిన నిందితుల ద్వారా ముగ్గురు బాలలకు అక్రమార్కుల నుండి విముక్తి కల్పించారు పోలీసులు.
అని చెప్పేసి అని ఒకళ్ళు,
బాలుడిని తల్లిదండ్రులకు అప్పగించిన పోలీసులు ఇద్దరు బాలికల తల్లిదండ్రుల వివరాలు తెలియకపోవడంతో హోంకు తరలించారు పోలీసులు.
కందుల ఏడుకొండలు, కందుల తుమ్ము ప్రసాద, తుమ్మా ప్రసాద్, శ్రీనాథ్ అని చెప్పేసి అని అక్కడ బాతుల దగ్గర ఉన్న అతను శ్రీనాథ్ అనే అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడు.
నిందితులు ఏడుకొండలు, తుమ్మా ప్రసాద్తో పాటు వారికి సహకరిస్తున్న ఏడుకొండలు భార్య లక్ష్మిని అరెస్ట్ చేసిన పోలీసులు.
అతను కూడా పట్టుకొస్తాము. ఇక్కడ నుంచి పంపించింది మాత్రం కందుల ఏడుకొండలు, తుమ్మా ప్రసాద్.
బాలలను కొనుగోలు చేసిన శ్రీధర్ కోసం గాలిస్తున్నట్టు తెలిపారు డీఎస్పీ సిహెచ్ రాజా.
వీళ్ళు మన మచిలీపట్నం వాళ్ళే. ఎంత కమ్మారు అనేది వాళ్ళ అగ్రిమెంట్ ఇంకా మేము ఆ లోతులో వెళ్ళలేదు. ఎందుకంటే శ్రీనాథ్ అనే అతను మెయిన్ అక్కడ అక్యూజ్డ్, అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడు. అతను దొరికిన తర్వాత వీళ్ళ కొడుకే యాక్చువల్ గా అక్కడ కూడా చేసి వాళ్ళ కొడుకే డబ్బులు ఇస్తాడు, ఎంత ఇస్తాడు అనేది ఇంకా ఫైనల్ చెప్తాను నేను వీడియో. మైగ్రెంట్లే, సంచార జీవులు, వీళ్ళంతా సంచార జీవులు.
వీళ్ళు ఏడుకొండలు అనే అతను ఇదే ఫస్ట్ టైం సార్ ఇలా తీసుకెళ్తాం? గతంలో కూడా
ఇద్దరు ఆడపిల్లల్ని కూడా ముందే తీసుకెళ్తాం. మనకు వచ్చింది కంప్లైంట్ 10 సంవత్సరాల బాలుడి గురించి. అక్కడికి వెళ్ళి చూస్తే ఇద్దరు ఆడపిల్లలు కూడా బాలబాలికలు ఇక్కడ ఉన్నారు.
ఇదే మొదటిసారి వీళ్ళు కంటిన్యూ ఇలా బిజినెస్ చేస్తున్నారు.
అది దాన్నంతా వెరిఫై చేయడానికి మళ్ళీ కస్టడీలో తీసుకుంటాము. 24 అవర్స్ లో మనం ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి మనం రిమాండ్ పెడతాము. మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇప్పటికైతే ముగ్గురు దొరికారు మనకి. ఇంకా ఎవరన్నా తీసుకెళ్లారా ఏంటి అనేది కూడా విచారిస్తాం ఖచ్చితంగా.
ఆ బాలికలు ఎక్కడ ఉండండి?
చిన్నాపురంలో మైగ్రెంట్ పేరెంట్స్ అని చెప్పేసి అన్నారు. సంచార ట్రేస్ అవ్వలేదు, వాళ్ళ పేరెంట్స్ ట్రేస్ అవ్వలేదు. ట్రేస్ అయ్యేదాకా చిల్డ్రన్ హోమ్ కి ఇచ్చాము. ఆ తర్వాత ఫైనలైజ్ అయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడమా లేకపోతే వాళ్ళ స్తోమత లేకపోతే అక్కడే చదివించడమా చేస్తాం.
వీళ్ళు ఏమైనా చెప్తారండి బాలికలు ఇలా జరిగిన సంఘటన?
వాళ్ళు అదే చెప్తున్నారు, ఇక్కడ కోనేరు సెంటర్ లో ఉంటే మమ్మల్ని ఇలా చాక్లెట్లు బిస్కెట్లు ఇస్తామని చెప్పేసి అని ఎంటైజ్ చేసి తీసుకెళ్లారని చెప్పేసి చెప్తున్నారు.
ఇప్పుడు.